ఆస్ట్రేలియాలోని బోండీ బీచ్లో ఉగ్రఘాతుకం తండ్రి కొడుకుల పనేనని పోలీసులు వెల్లడించారు. ఆస్ట్రేలియాలోని బోండీ బీచ్లో యూదుల వేడుకపై దాడి చేసిన ఇద్దరు ఉగ్రవాదులు పాకిస్తాన్కు చెందిన వాళ్ళుగా దర్యాప్తు బృందం గుర్తించింది. అంతేకాకుండా వీరు తండ్రి కొడుకులా కూడా గుర్తించింది. వీరిని నసీద్ అక్రమ్ మరియు నసీద్ అక్రమ్, సాజిద్ అక్రమ్గా పేర్కొన్నారు. ఈ నిందితులిద్దరూ పాకిస్తాన్ నుంచి వచ్చినట్లు సౌత్ వేల్స్ పోలీసులు వెల్లడించారు. భద్రతా దళాలు జరిపిన కాల్పుల్లో సాజిద్ ఘటనా స్థలంలోనే మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు. సాజిద్ పేరిట 2015 నుంచి తుపాకీ లైసెన్స్ ఉన్నట్లు సౌత్ వేల్స్ పోలీసులు వెల్లడించారు. అతడు ఓ హంటింగ్ క్లబ్లో మెంబర్ కూడా ఉన్నట్టు, అతడి వద్ద మరొక 6 ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. వీటిని నిందితుల్లో ఒకరు Australia security agency organisation under రాడర్లోనే ఉన్నట్టు, కానీ అతని నుంచి తక్షణమే అతడి నుంచి ప్రమాదం ముప్పు లేకపోవడంతో సీరియస్గా తీసుకోలేదని ఆస్ట్రేలియన్ నిఘా వర్గాలు వెల్లడించారు. అలాగే బొండీ బీచ్లో సాజిద్ అక్రమ్ అనే దుండగుడితో పోరాడి తుపాకీ లాక్కున్న హమద్ అల్ హమద్ అనే వ్యక్తి పెసుగులాటల్లో తీవ్రంగా గాయపడ్డాడు. అతన్ని సెయింట్ జార్జ్ ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. ప్రస్తుతం అతడి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్తున్నారు. అతడి సాహసాన్ని అభినందిస్తూ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ బిల్ అక్మాన్ రివార్డును ప్రకటించారు. ఏదేమైనా పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు భారతదేశంలోనే కాకుండా ప్రపంచ పలు దేశాల్లో ఇలాంటి కాల్పులు జరుపుతూనే ఉన్నారు, తెగింపులకు పాల్పడుతూనే ఉన్నారు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఆస్ట్రేలియాలో జరిగిన బోండీ బీచ్లో ఘటన ప్రధాని నరేంద్ర మోడీ తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా సమూలంగా నిర్మూలించాల్సిందేననేసి మోడీ స్పష్టం చేశారు. చనిపోయిన వారికి సానుభూతి తెలుపుతూ క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆయన ఎక్స్ వేదికగా వెల్లడించారు.